హాయ్ ఫ్రెండ్, నేను మీరా. ఈరోజు మనం చూస్తున్నాం గొల్లకొండ అలియాస్ గోల్కొండ. మనకు కనిపించే ఈ పారి కూడా కనీసం పదిహేను ఫీట్ల ఎత్తు ఉంటుంది ఉంది. ఈ కోటకు మొత్తం తొమ్మిది ద్వారాలు ఉంటాయి. మనమైతే ఇప్పుడు చూస్తుంది ఎన్నో ద్వారము కూడా ఏం చెప్పేటట్లేదు, ఎందుకంటే కొంచెం దారిలోనే మనకు ఆర్చిల్లాగా కట్టి నిర్మించి ఉంటాయి. వాటి గురించి తర్వాత మాట్లాడుకుందాం. కాలక్రమేణా గర్భంలో కలిసిపోయాయి. ఇది మనకు కనిపిస్తున్న ప్రతి ద్వారం, ఇది మనకు కనిపిస్తున్న ఈ ఫిరంగ్ ప్రతి ద్వారం దగ్గర ఇలా అమర్చబడి ఉంటుంది. ఇది చూస్తున్నాం కదా, ప్రతి ద్వారం దగ్గర తప్పనిసరి ఇలాంటి ఫిరంగ్ తప్పనిసరి. ఒక చిన్న నిప్పురవ్వ అంటిస్తే మాత్రం అంతే. మనకు కనిపించే ఈ భారీ కట్టడం ఏమిటంటే దీని పేరు కటన్ వాల్ అంటారు. ముందున్న ద్వారాలు దాటుకొని ఈ కటన్ వాల్ దగ్గరికి రావాల్సి ఉంటది. ఎవరైనా శత్రువులు దీని దగ్గరికి ఎందుకు రా- ఎవరైనా శత్రువులు కనుక దీనిపైన దండయాత్ర చేయాలని లేకపోతే ఈ సమస్య ఈ రాజ్యాన్ని ఏలాలనుకుంటే మాత్రం ముందున్న ద్వారాలన్నీ దాటుకుంటూ ఈ కటన్ వాల్ దగ్గరికి రావాలి. ఈ కటన్ వాల్ దగ్గరికి వస్తే మామూలుగా ఉండదు పరిస్థితి. ఈ కటన్ వాల్ కనిపిస్తుంది కదా, ఈ స్టాల్ మనకు కనిపిస్తుంది కదా, ఈ స్టాల్ దగ్గరికి వెళ్ళి మనం టికెట్ తీసుకొని మాత్రం వెళ్ళాల్సి ఉంటది. పర్మిషన్ లేకుండా అప్పుడే కాదు ఇప్పుడు కూడా వెళ్ళలే వెళ్ళడం కష్టం. కటన్ వాల్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వాల్ పైన కనిపి పైకి వెళ్తే ఒకసారి ఇక్కడ జెండా వందనం ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా చేస్తున్నారు. అప్పట్లో కూడా ఒకవేళ చేసి ఉండొచ్చేమో, నాకైతే అంత ఐడియా లేదు. ఒకవేళ మీకు గనక తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఈ పైన రంధ్రాలు కనిపిస్తున్నాయి కదా, ఈ రంధ్రాల నుండి బాణాలతో, తుపాకులతో, ఫిరంగులతో, ఇంకా కొన్ని తైలాలతో యుద్ధభూమిలో మోత మోగిపోయేది. ఎదురుగా కనిపించే మెయిన్ గేట్ని బద్దలు కొట్ట కొట్టాలంటే మాటలు కాదు, ఈ కటన్ వాళ్ళు దాటుకొని రావాల్సిందే. ఒకవేళ అయినా ప్రయత్నం చేస్తే మాత్రం పైనుంచి కనిపించే రంధ్రాల నుండి వేడి వేడి నూనెను, అంతేకాకుండా లవణాన్ని కరిగించి పెద్ద పెద్ద రాళ్లతో ఇంకా మొదలైన ఇంకా చాలా చాలా వాటితో వాళ్ళ ప్రత్యర్థుల పైన నిప్పుల వర్షం కురిపించేవారు. వారు హడలెత్తి అక్కడి నుంచి పారిపోయారు. ఇంత పెద్ద కోటకు తలుపేంటి ఇలా రౌండ్ రౌండ్గా హోల్ హోల్గా ఉందనుకుంటున్నారా? అది మాత్రం కొంతమంది రాజులు దీన్ని ఇంతకుముందు కాలంలో ఏదైనా రాజ్యంపై దండయాత్ర చేయాలనుకున్నప్పుడు ఆ కోట బద్దలు కొట్టాలనుకున్నప్పుడు ఒక పెద్ద ఈ తాటి మొద్దుతో కానీ పెద్ద పెద్ద కలప వృక్షాలతో తీసుకొని వచ్చి అనేక ఇబ్బందులతో దాన్ని కూలగొట్టాలని ఫోర్సుతో ప్రయత్నం చేసేవారు. కానీ అప్పుడు ఆ విధంగా దాన్ని కూలగొట్టలేకుండా వాళ్ళకు అవకాశం లేకోకుండా ఆ రోజుల్లో కటన్ వాల్గా నిర్మించిర్రు. అంతేకాదు ఇప్పుడు ఈ తలుపులు చూసారా, ఉండలుండలుగా ఏందో రౌండ్ రౌండ్గా ఉంది. ఇంత పెద్ద కోట కట్టి ఇలాంటి తలుపు ఏర్పాటు చేశారనుకోవచ్చు, కానీ దాన్ని పగలగొట్టాలంటే మాత్రం అసాధ్యమైన పని. ఎందుకంటే భారీగా చూశారు కదా ఎంత మందంతో నిర్మించారో దీన్ని, ఆ రోజుల్లో ఎలా నిర్మించారు. ఇవి రౌండ్ రౌండ్ ఎందుకు కనిపిస్తున్నాయి అంటే, ఈ రౌండ్ రౌండ్ ఎందుకు పెట్టారు వీటికంటే డిజైన్ కోసం కాదు, సేఫ్టీ కోసం. ఎలా అంటే ఒకవేళ ఆ మొద్దుతో బద్దలు కొట్టినప్పుడు అది పగలనప్పుడు ఏనుగులతో బద్దలు కొట్టించే నానుడి రాజులు వాళ్ళు సుల్తాన్లు కానీ ఇంకెవరైనా కాకతీయుల పైన ఒకవేళ దాన్ని బద్దలు కొడుతున్నప్పుడు పైన రాజుగారు అలర్ట్ కావడానికి, లేకపోతే సొరంగ మార్గాల నుండి వారు వేరే ప్రదేశానికి రాణులను కానీ లేకపోతే వాళ్ళు సుల్తాన్ల యొక్క భార్యల్ని కానీ, లేకపోతే కాకతీయ రాజుల భార్యలు కానీ, లేకపోతే వాళ్ళ పిల్లల్ని కానీ, చిన్న చిన్న పిల్లల్ని కానీ, లేకపోతే ఈ సంస్థానంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా తప్పించాలంటే ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో ఈ సెంటర్లో జర్మనీ టెక్నాలజీ ఇంకా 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 చాలా చాలా చెప్తారు. కానీ అది ఏ టెక్నాలజీ అప్పట్లోనే ఈ పెద్ద టెక్నాలజీ వాడారు. చప్పట్లు కొడితే కోటలో రాజు వాళ్ళ ఇంట్లో, రాజుల ఇండ్లలో వాళ్ళు సుల్తాన్లు కానీ నిజాంలు కానీ వాళ్ళ ఇండ్లలో మోగే విధంగా దీన్ని డిజైన్ చేసుకున్నారు. ఎంత అద్భుతంగా అంటే ఎంత అద్భు ఇక్కడ చప్పట్లు కొడితే కోట పైన ఉన్నటువంటి రాజుగారి ఇంట్లో చప్పట్లు మోగుతాయి. అలర్ట్ కావడానికి అలాంటి సిస్టమేటిక్ని వాడేవారంట. అయితే ఈ చప్పట్లు కొట్టిన తర్వాత వాళ్ళు అక్కడికి అలర్ట్ అయిపోతారు కదా, వెంటనే ఇక్కడ ఎవరైతే భటులు ఉంటారో వీళ్ళంతా కూడా ఈ ఫిరంగులో మందును నింపి ఓ చిన్న నిప్పు రవ్వ అంటిస్తే శత్రువు కథ అక్కడికక్కడికే ముగిసిపోతుంది. ముందు మనకు కనిపించే ఈ దారి కోట వైపుకు తీసుకువెళ్తుంది, కోట పై వైపుకు తీసుకువెళ్తుంది. కుడివైపుకు వెళ్తే మాత్రం ఇది పెద్ద, ఇది దీంతో నేను కుస్తీ పట్టిన చాలాసేపు, కనీసం వంద నుంచి నూట యాభై కేజీల పైనే ఉండొచ్చు, రెండు వందల కిలోలని పక్కన వాళ్ళు అంటారు. కానీ నేనైతే జోకలేదు. మీరు కనుక ఒకసారి దీన్ని ఏమైనా ప్రయత్నించే ప్రయత్నం చేసే ప్రయత్నం చేయండి. కొంచెం అంటే కొంచెం కూడా కదిలేయలేకపోయాను. కానీ దీనికి ఒక చరిత్ర లేకపోలేదు. ఇది రాజ్యంలో మనం ఎవరైతే ఇక్కడ ఈ ప్రదేశంలో పని చేయాలి, దీంట్లో నేను పనివాడిగా ఉండాలంటే మాత్రం ఇక్కడ ఒక చరిత్ర ఉంది దీనికి. దీని ఇది చూస్తే చిన్న వస్తువే కానీ దీని కనుక ఆ రోజుల్లో ఒక్కలే ఒంటి చేయితో లేపగలిగితే మాత్రం వాళ్ళకి దీంట్లో పిలిచి మరీ ఉద్యోగం ఇచ్చేవారంట. ఉద్యోగమే కాదు, వాళ్ళకు మంచి స్థానం కూడా అవకాశం ఇచ్చేవాళ్ళు. ఈ ప్రదేశం ఇప్పుడు మనం లెఫ్ట్ సైడ్కి వస్తే కనుక ఈ ప్రదేశం కనిపిస్తుంది కదా. ఈ ప్రదేశంలో కాపలాదారులు అంతా వాళ్ళు కాపలాదారులు కానీ లేకపోతే బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ చెకింగ్ ఇక్కడ చెకింగ్ చేసుకున్న తర్వాతకే లోపలికి పంపేవాళ్ళు. అయితే మనం కొంచెం ముందుకు వెళ్తే మనకు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి. ఆ రోజులో ఇప్పుడు మనకు కనిపించే అన్నీ కూడా వీళ్ళు తుపాకులు, ఫిరంగులు. ఈ చెక్క తుపాకీని మీరు ఎప్పుడైనా చూసారా? ఈ చెక్క తుపాకీని చూడండి, అసలు బాణాలు, విల్లులు. ఇప్పుడు మనం కొత్తగా చూసాం బాహుబలి సినిమాలో రాళ్ళకు గట్టి ఎలా ఈ ఇలాంటివే కావచ్చు బహుశా ఆ రోజుల్లో వాడారంటే అసలు ఇప్పటి వరకు కూడా అసలు ఎంత స్టాండర్డ్ ఉన్నాయో. ఇవైతే మీరు ఒకసారి చూడండి. మీరు ఇక్కడికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశం ఒకప్పుడు గోల్కొండ కోట ఒక ఖజానాగా ఉండేది మన ఆంధ్ర రాష్ట్రానికే. ఒకప్పుడు ఇక్కడ కోహినూర్ డైమండ్, ఓప్ వజ్రాలు ఉన్నాయి మొదలైన బంగారం వ్యాపారం ఇక్కడ చాలా విధాలుగా జరిగేదంట. ఇదంతా కూడా అసలు చూస్తుంటే నమ్మశక్యంగా అయితే లేదు. ఇదే ప్రదేశంలో కూడా మనకు గుంటూరుకు ఇక్కడ అంటే తెలంగాణ ప్రాంతానికి గుంటూరుకు సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నటువంటి రాజులు అక్కడికి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి, నిజాములు అంతా కూడా అప్పుడు పరిపాలించినప్పుడు లేదా ఎవరెవరు ఎలా పరిపాలించారో ఏ సంగతో మనం మొత్తం కూడా అయితే ఒకవేళ దీని గురించి మాట్లాడుకుందామంటే తర్వాత మాట్లాడతా నేను, దీని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఈ ప్రదేశంలో ఎంతోమందిని శిక్షించబడ్డారు. అవును, ఇది వాస్తవమే. ఎందుకంటే ఆ రోజు ఆ రోజుల్లో నిజాముల కాలం అప్పుడు మనకు తెలియంది కాదు, ఎంతోమందిని ఊచకోతకు బలి చేసినటువంటి ఈ నిజాములు అసలు ఎంతోమందిని శిక్షించేవారు. రాజద్రోహానికి పాల్పడ్డట్టుగా పాల్పడ్డ వాళ్ళకు, వాళ్ళకి ఎదురు తిరిగిన వాళ్ళని, ఇంకా రాజ్యంలో దొంగతనాలు చేసిన వాళ్ళని, ఇంకా చాలా విధాలుగా వాళ్ళని శిక్షించేవారు. అంతేకాదు, వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళు చెప్పిందే న్యాయం, వాళ్ళు చెప్పిందే వేదం. వాస్తవం మాట్లాడుకోవాలంటే ఆ రోజు చట్టాలు లేక ఎంతో మంది ఎంతోమంది ప్రజలు అలమటించిపోయారు. నీళ్లు కనీసానికి నీళ్లు లేక కూడా వాళ్ళకి ఎదురు మాట్లాడలేని పరిస్థితి. ఊర్లలో కనీసం ఎదురు ఒకవేళ మాట్లాడితే కనుక తప్పకుండా కట్టేసి, ఇప్పుడు మనకి ఏ అయితే కనిపిస్తున్నాయో కూడా ఎంతోమంది రక్తం చి ఇప్పుడు ఏ అయితే మనకు రంధ్రాలు కనిపిస్తున్నాయో వీటి గుండానే అప్పట్లో వీళ్ళకు ఈ ఖైదీలకు పైన కట్టేసి వాళ్లకు లోపటి నుంచి బయటికి రాకోకుండా దాంట్లో నుంచే అన్నము నీళ్లు ఇవన్నీ కూడా అందించేవారు. ఇది మనకు కనిపించే ప్రదేశం అంతగా కూడా ఒక కారాగారం. దీనిపైన కనిపించే హుక్కులకు వేలాడదీసి ఘోరాతి ఘోరంగా కొట్టి చిత్రహింసలు చేసేవారు. ఇప్పుడైతే ఇక్కడ చూడడానికి ప్రదేశం తప్పితే ఏమీ లేవు. కాకపోతే గుర్తులుగా అంటే ఆ హుక్కులు ఇవన్నీ సైడ్ పెట్టి ఇట్లా రెండు చేతులు వేలాడదీసి కొట్టిన ప్రదేశం. ఇప్పుడైతే మాత్రం ఇసుక మొత్తం వర్షానికి కింది ప్రాంతం వాళ్ళని లోపట ఉంచేవారు కాబట్టిగా వా ఇదంతా కూడా వర్షానికి వచ్చిన ఇసుకతో వాళ్ళని ఆ ఇసుకలో లేకపోతే అప్పటి నుంచి కూడా ఉండుండొచ్చు. ఇసుకలో పడేసి కొట్టి ఆ ఇసుకలోనే వాళ్ళు ఉండి అలసిపోయి ఒకవేళ అందులోనే ఉండుండొచ్చు. మనకైతే పూర్తి క్లారిటీ విషయం అయితే అంత ఊహించి అయితే నేను చెప్పలేను. ఇప్పటి వరకు మీరు చూసింది ఒక కోణం మాత్రమే, ఒక కోణంలో మాత్రమే, కొంచెం మాత్రమే. ఇంకా చాలా అంటే చాలా వీడియో ఉంది. ఇంకా మనం చూడాల్సిన ఏమేమి ఉన్నాయంటే రాజుగారి కోట చూడాలి, భక్త రామదాసు గారికి శిక్షని ఎక్కడ విధించారు, ఆయనకి ఏ శిక్ష విధించారు, ఆయనని ఎలా విధించారు, వాళ్ళని శిక్షించిన ప్రదేశం చూడాలి. ఒక్కటి కాదు జైలు, ఇక్కడ రకరకాల వ్యక్తులకు రకరకాల జైళ్ళు ఉన్నాయి ఇక్కడ బందిఖానాలు అయితే. మీరు చూస్తే గనక అవన్నీ చూస్తే గనక ఇంత ఇన్ని రకాలుగా అంటే అప్పుడు ఆ రాజ్యం మొత్తంలో కూడా ఇక్కడ శిక్ష పడ్డ వాళ్ళు హైలైట్ అనమాట. అప్పుడు ఇక్కడ శిక్షించడానికి అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉంది కనుక సెక్షన్ వైజ్గా దీన్ని నిర్మించుకున్నారు వాళ్ళు.
ఇంకా పైన ఉన్న సొరంగ మార్గాలు మీరు చూడాలి. ముఖ్యంగా ఈ కోట నిర్మాణం, అసలు ఈ కోట నిర్మించబడడానికి కారకులు ఎవరు, అసలు ఇక్కడ ఇంత పెద్ద కోట ఎవరు కట్టించడానికి ఎవరు ప్రేరేపింపబడ్డారు, మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో చాలా పెద్దగా అవుతుందని పార్ట్ పార్ట్గా చేస్తున్నాను. ఈ వీడియో మీరు ఇప్పటి వరకు ఎవరు ఈ ఈ వీడియోలో ఇప్పటి వరకు ఎవరు చూపించని ప్రదేశాలు మీకు చూపెడతా. రాజుగారి ఇంటి నిర్మాణం నిర్మాణంలో వాళ్లకు ఇంత పెద్ద కోటకు నీళ్లు ఎక్కడి నుంచి తెచ్చేవారు, ఇవన్నీ కూడా ఒక మిస్టరీ. ఇవన్నీ మీకు తెలియాలంటే కంపల్సరీ నెక్స్ట్ వీడియో చూడండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.